సంగారెడ్డి పట్టణంలోని సిద్దార్ధ కాలనీలో ఒక బడా వ్యాపారవేత్త కాలనీలో ప్రభుత్వ నాల, రోడ్డును కబ్జా చేసి అక్రమ నిర్మాణం చేపడుతున్నారని కాలనీ వాసులు ఆరోపించారు. 40 ఫీట్లు ఉన్న ప్రభుత్వ నాళాలను 10 ఫీట్లుగా చేసి మిగతా స్థలాన్ని పక్కనే ఉన్న తన ప్లాట్లు కలుపుకుందామని కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వం నిర్మించాల్సిన నాలను సొంత డబ్బులతో నిర్మాణం చేస్తున్న సదురు వ్యాపారవేత్త గతంలో మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేస్తే విచారణ చేసి అక్రమ కట్టడాలను కూల్చివేశారని, కూల్చివేసిన చోటనే మళ్లీ పనులు ప్రారంభించిన మున్సిపల్ అధికారుల నుంచి ఎలాంటి చర్యలు లేవని కాలనీవాసులు ఆరోపిస్తున్నారు. మున్సిపల్ శాఖ అధికారులకు ముడుపులు ఏమైనా అందాయా అని కాలనీవాసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే అక్రమ నిర్మాణాలు చేపడుతున్న బడా వ్యాపారవేత్త సురేష్పై చర్యలు తీసుకుని అక్రమ కట్టడాలను కూల్చివేయాలని కాలనీ వసూలు డిమాండ్ చేశారు.
ఇట్లా స్టేట్ ఎక్స్టెండ్ చేసి ఇదంతా భూమిని కబ్జా చేద్దామని చూస్తారు. ఇదంతా నాలా అండ్ రోడ్ భూమి. ఇది కాకుండా మళ్ళీ ఇక్కడ పక్క ప్లాట్ అయినటువంటి ఆ ప్లాట్ను 120 గజాల ప్లాట్ను 240 గజాలు చేసిండు, 260 గజాలు చేసిండు.
60 60.
రిమైనింగ్ అంతా కబ్జా. ఈ 18 ఫీట్ల రోడ్ ఇది, ప్లస్ 40 ఫీట్ల నాలా ఉంది. మొత్తం 58 ఫీట్ల నాలాను, వాగు ఇది నాలాను కూడా అనదు, వాగును మల్కాపూర్ చెరువు నుంచి వచ్చే వాగును మొత్తం మీద 10 ఫీట్లు చేసి మిగతా అంతా కబ్జా చేద్దామని చేస్తున్నారు.
అంతా అటుపోయి ఈయన దీన్ని కట్టడానికి రోడ్డు
మేము ప్రశ్నిస్తే మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు మా పైన.
ఇంతకుముందు మున్సిపాలిటీ చేస్తారు.
మున్సిపాలిటీ కంప్లైంట్ చేసినా, మున్సిపాలిటీ కంప్లైంట్ చేస్తే ఇదంతా గులగొట్టింది. ఇదంతా మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు అక్రమంగా చేసిండ్రు అని చెప్పేసి మేము కంప్లైంట్ ఇస్తే దానికి రియాక్ట్ అయ్యి ఇది అక్రమ నిర్మాణం అని చెప్పి ఇదంతా కూలగొట్టారు. కూలగొట్టడానికి మళ్ళీ సెకండ్ టైం ఇదే ప్రయత్నంగా మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసిర్రు. ఇక మేము అందరం కలిసి మళ్ళీ దీన్ని అబ్జెక్షన్ చేస్తున్నాం. ఇదంతా
ఆక్రమించి నాలా కడుతున్నారు.
రివర్స్ చేసి కడుతుండని చెప్పి మీరు చేసిన తర్వాత సార్ కూడా చేయమన్నారు.
ఇంతకు కన్స్ట్రక్షన్ చేస్తే మొత్తం 58 ఫీట్లు రోడ్డు నాలుగు
రోడ్డు 18 ఫీట్లు,
నాలా 40 ఫీట్లు, 40 33.
నాలా 30 40 ఫీట్ల 33 ఫీట్ల 33 ఉంటుంది. 33 గొలుసు, ఒక గొలుసు.
నాలా.
196/2లో పెక్స్ అండ్ మక్స్ కల్లు కాంపౌండ్ పక్కన సిద్ధార్థ్ నగర్ కాళీవాసులము అందరం కలిసి ఈ లాస్ట్ టైం కబ్జా విషయమై కంప్లైంట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారికి అండ్ మున్సిపల్ కమిషనర్ గారికి, ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానిపై స్పందించిన టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారు ఇది అక్రమ నిర్మాణంగా భావిస్తూ దాన్ని నిర్మాణాన్ని కూల్చివేశారు. అయినా కూడా మళ్ళీ రెండవసారి ప్రయత్నంగా మళ్ళీ వర్క్ జరుగుతుంది. మళ్ళీ మేము అబ్జెక్షన్ చేశాం. నాలా యాక్చువల్గా 52 ఫీట్ల 33 ఫీట్ల నాలాను మరియు 18 ఫీట్ల రోడ్డును కబ్జా చేస్తూ దాన్ని 10 ఫీట్లుగా కుదిస్తూ మొత్తం మిగిలిన దాదాపుగా ఒక 600 గజాల ప్లాట్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీని విలువ సుమారు 10 కోట్ల వరకు ఉంటుంది. ఈ విషయమే మేము ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశాము. వాళ్ళు లాస్ట్ టైం స్పందించి దాన్ని అక్రమ నిర్మాణంగా కూల్చివేశారు. అయినా కూడా వాళ్ళు అధికారులను మభ్యపెడుతూ మళ్ళీ అక్రమ నిర్మాణం స్టార్ట్ చేశారు. దీనిపై అధికారులందరూ స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఈ వాగు మల్కాపూర్ చెరువు నుంచి మరియు కలెక్టర్ మీదుగా ఈ చౌరాస్తా నుంచి ప్రతి ఒక్క నల్ల మోరీ కనెక్షన్ కూడా ఈ వాగుకే ఉంది. ఈ వాగు ఇప్పుడు కింద పోయి ఒక కుంటలో కలుస్తుంది. ఈ నిర్మాణం జరగడం వల్ల, దీన్ని కుదించడం వల్ల, 33 ఫీట్ల వాగును కుదించడం వల్ల ఎర్రకుంట వాగుకు కలుస్తుంది. ఈ చెరువులో ఇప్పుడు ఈ వాగును మనం కబ్జా చేయడం వల్ల, 10 ఫీట్లను కుదించడం వల్ల రేపు ఫ్యూచర్లో
ఫ్యూచర్ ప్రాబ్లం
భారీ వర్షాల వల్ల
భారీ వర్షాలు వచ్చినప్పుడు మా కాలనీ మొత్తానికి వరద నీరుగా వచ్చి చేయడం జరుగుతుంది. కావున ఇట్టి నిర్మాణాన్ని ఆపివేయాలని అధికారులను, ఎమ్మెల్యే గారిని,
కలెక్టర్
సంబంధిత అధికారులు
కలెక్టర్ గారిని, ప్రతి ఒక్కరిని పేరు పేరున మేము విన్నవించుకుంటున్నాం. ఈ వర్క్ మేము వర్క్ ఆపేయడానికి వస్తే మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు మా పైన.
వర్క్ స్టార్ట్ చేస్తే
మీరేవారు
మీరు
మీరెవరు, మేము అధికారులకు అందరినీ మేము పర్మిషన్ తీసుకోమని మాట్లాడుతున్నారు.
ఇటు విషయంపై చర్య
దయచేసి ఈ అక్రమ నిర్మాణాన్ని అందరూ అధికారులు అందరూ అడ్డుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సిద్ధార్థ కాలనీ తరపు నుంచి దీన్ని ఖండిస్తున్నాం.
తక్షణం చర్య తక్షణం చర్య దీన్ని ఆపేయాలి.
తక్షణం చర్య తీసుకోవాలని చెప్పేసి మనం చేస్తున్నాం.
ఇట్టి నిర్మాణం ఆపేయాలి.
Start. Okay, ready.
మేము సిద్ధార్థ కాలనీ మెంబర్స్. ఇక్కడ అక్రమంగా ఈ సురేష్ చౌహాన్ అతను ఈ గవర్నమెంట్ ఈ మోరి నాలా ఉంది, నాలా 33 ఫీట్లు, రోడ్డు ఒక 18 ఫీట్లు మొత్తం దీన్ని కబ్జా చేసి దాన్ని అక్రమ నిర్మాణం చేపడుతున్నాడు. ఇంతకుముందు మేము దీని మీద కంప్లైంట్ చేశాము, జేసీకి, కలెక్టర్కు, మన మున్సిపల్ కమిషన్ అందరికి చేసాము. వాళ్ళు వచ్చి నిర్మాణాన్ని తీసేయడం జరిగింది. మళ్ళీ ఇతను మళ్ళీ నాకు పర్మిషన్ వచ్చిందని చెప్పేసి ఇటు నిర్మాణాన్ని మళ్ళీ పునః స్టార్ట్ చేస్తుంది ఈరోజు. కావున దీనిపైన అధికారులు అందరూ తగిన చర్య తీసుకొని మాకు తొందరగా న్యాయం చేసి ఇటు నిర్మాణాన్ని ఆపివించగలరని మనవి.
Right.